Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై మూడవ తేదీ ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మంగళవారం. ఇక ఈరోజు మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి ఎలా వచ్చిందో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి ముందు ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా దిగుమతి విషయానికి మొట్టమొదటిసారి వేలంపాట ప్రారంభమయ్యే ఈ భాగ్యలక్ష్మి మండి G P R, S M B, N S R, J B T, Veerabhadra. ఇక్కడ ఈ లైన్ చూసుకుంటే ఇక్కడ రెండు మండీలకి దిగుమతి తగ్గినా కూడా మిగతా మండి అన్ని మండీలకి దిగుమతి అయితే కొంచెం స్వల్పంగా పెరగడం జరిగింది. ఇంకా కింద పక్క టీవీఎస్, సిఎంహెచ్, ఎంఆర్, కేకేజీను, టీఎల్డి, వీరభద్ సారీ వర్మ, సిఏకే ఇక్కడ ఈ లైన్ చూసుకున్న ఈ ఇక్కడ కూడా ఒక రెండు మూడు మండీలకు దిగుమతి తగ్గినా కూడా మిగతా మండీలకి అయితే దిగుమతి అయితే ఎక్కువగానే వచ్చింది. ఇక టోటల్ మీద ఈ టీవీఎస్, ఎంఆర్, వీరభద్ర ఇంకా రెండు మండి మండీలు దిగుమతి అయితే కొంచెం తగ్గింది. ఇక ఇవైతే కొన్ని తగ్గినా కూడా మిగతా మండీలు అన్ని మండీలకి నిన్నకంటే ఎక్కువగానే వచ్చింది. టోటల్ మీద చూసుకుంటే ఈరోజు అయితే దిగుమతి అయితే స్వల్పంగా ఒక ట్వంటీ పర్సెంట్ అయితే దిగుమతి అయితే పెరగడం జరిగింది. ఈ ఎంఆర్, టీవీఎస్, వీరభద్ర ఇంకా రెండు మూడు మండీలకి అయితే దిగుమతి అయితే కొంచెం తగ్గింది, మిగతా మండీలకి అయితే ఎక్కువగానే వచ్చింది. ఇక చూద్దాం, నేను ధర చూసుకుంటే టాప్ రేట్ ఐదు వందల ఎనభై పలికింది. నాలుగు యాభై నుంచి ఐదు యాభై వరకు క్లాస్ కాయలు పోయాయి. ఐదు వందల ఐదు ఐదు ఎనభై టాప్ రేట్ పలికింది. ఇంకా యాక్షన్ అవ్వడానికి ఒక పది పదహైదు నిమిషాల వరకు టైం ఉంది. చూద్దాం, ఒక ఐదు ఆరు మండీలు యాక్షన్ అయిపోయినాక ధరలు ఎలా ఉన్నాయో మనం పార్ట్ వన్లో వివరిస్తాను. అంతవరకు ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.